సంభవాయ నమః, రుద్రాపరాయ నమః, బుద్ధయ నమః, నగాయ నమః, హరివల్లభాయ నమః, శోకవాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్యాయ నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, భద్రప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షాయ నమః, పద్మసుందర్యాయ నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖ్యాయ నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యాయ నమః. ఇది శ్రీ గంగమ్మ దేవతా అష్టోత్తర శతనామ పూజాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
నమః. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు ఏడవ రోజు శ్రీ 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 నడివీధి గంగమ్మ వీధినందు, హనుమప్ప వీధి స్టే వీధినందు కొలువలసిన శ్రీ నడివీధి గంగమ్మ ఈరోజు అలంకారము కనుల పండుగ జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ఈ నడివీధి గంగమ్మ వీధిలో వారంలో సోమవారం స- ఆ, సోమవారము, మంగళవారము, శుక్రవారము, ఆదివారం. ఆదివారం మాత్రం చాలా విశేషంగా ఉంటుంది. ప్రతి ఆదివారం కూడా ఇక్కడ అమ్మవారి పల్లకి సేవ ఉంటుంది. ఈరోజు ఆదివారము. అదే కాకుండా ఈరోజు నడివీధి గంగమ్మ దేవి అలంకారం. ఈరోజు ఆ తల్లి ఈ శరవణరాత్రులు సందర్భంగా భక్తులు అందరికీ కూడా ఆశీర్వాదం ఇస్తుంది. ప్రతి భక్తులు కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుతూ, ఈ నడివీధి గంగమ్మ ఆశీ ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీ వెంట ఉండాలని కోరుకుంటూ మేము సర్వే జనాన్ని సుఖినో భవంతు.